హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజు అయితే నేను ఒక మంచి స్పెషల్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇక నుంచి మనకు పూజలు పండగలు అన్నీ వస్తున్నాయి కదా, ఎప్పుడైనా సరే మనం స్వీట్ కావాలంటే ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా కూడా స్వీట్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. పూజలకి, వ్రతాలకి, పండగలకి ఎప్పుడైనా సరే తయారు చేసుకునే ఈజీగా ఉండే స్వీట్ అనమాట ఇది. ఇదేనండి rava polelu అంటారు వీటిని. మనం bobbatlu చేస్తాం కదా, అదేనండి rava bobbatlu అనమాట. ఇవి శనగపప్పుతో కాకుండా రవ్వతో చేశాను అనమాట. చాలా సాఫ్ట్గా పొరలు పొరల నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి. ఇవి మొన్నాడు కూడా తినచ్చండి ఈవేళ ప్రిపేర్ చేసుకుంటే. లేట్ చేయకుండా మరి ఈ rava bobbatlu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం bobbatlu చేసుకోవడానికి పిండి రెడీ చేసుకోవాలి కదా. మనం గోధుమ పిండితోనే చేస్తున్నాం అనమాట. ఇందులో మైదా అనేది అస్సలు యూజ్ చేయక్కర్లేదు. నేనైతే రోటీ మేకర్లో పిండి కలుపుతున్నాను. ఒకసారి అయితే వీడియో చూపించాను మీకు రోటీ మేకర్లో పిండి ఎలా కలుపుకోవాలో. ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చేత్తో కలుపుకోవచ్చండి, నేనైతే ఎక్కువ ఇలా రోటీ మేకర్లోనే కలుపుతాను, బాగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట పిండి. అలాగే కొంచెం సాల్ట్, చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలి. మనం చేసే స్వీట్ కదా, అందుకని ఎక్కువ వేసేసుకోకూడదు సాల్ట్. అలాగే ఇందులోకి మంచి కలర్ కనపడడానికి, bobbatlu బాగా కలర్గా కనపడడానికి కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసేసి ఒక కప్పు గోధుమ పిండి వేసాం కదా, అరకప్పు వరకు వాటర్ వేసుకుని ఇలా పిండి కలిపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని దాన్ని బాగా సాఫ్ట్గా అయ్యేలాగా మళ్ళీ బాగా మర్దనా చేసుకోవాలన్నమాట. ఇంకా చేత్తో బాగా ప్రెస్ చేసుకుని అవసరమైతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. నేను ముందే వేసేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇలా బాగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట అండి పిండి. bobbatlu చూసారా ఎలా వేస్తారో, బాగా ఎక్కువ నూనెలో ముంచేస్తూ ఉంటారు. అంత నూనె అయితే అవసరం ఉండదు అనుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇలాగా రవ్వ రెడీ చేసుకుందాము. ఒక కప్పు అయితే ఉప్మా రవ్వ తీసుకున్నానండి, సుజీ రవ్వ. నేను రెండు కప్పులు నీళ్ళు అయితే మరగపెడుతున్నాను స్టవ్ మీద కడాయి పెట్టేసి. ఒక కప్పు అయితే బెల్లం తురుము వేసుకోవాలి. ఇందులో మట్టి అది ఏమీ ఉండవండి, అదే తుక్కులు అవి ఉంటాయి కదా, అటువంటి ఏమీ ఉండవు, వడపోయాల్సిన అవసరం లేదు. ఆర్గానిక్ బెల్లం అనమాట. బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే నీళ్ళు బాగా మరిగిపోతున్నాయి కదా, రవ్వ వేసేసుకుందాము. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేస్తేనే రవ్వ చాలా బాగుంటుంది అనమాట, సాఫ్ట్గా వస్తుంది. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా రవ్వ వేసేసి స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. కొంచెం గట్టి పడుతుంది, దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. సాఫ్ట్గా ఉంటుంది అనమాట నెయ్యి. స్వీట్లో అంటే మరి నెయ్యి కంపల్సరీ ఉండాలి కదా. నెయ్యి వేసేసి ఒకసారి అంతా కలిపి కొద్దిసేపు మూత పెట్టేస్తే దగ్గర పడిపోతుంది అనమాట, ఉడికిపోతుంది రవ్వ అనేది.
చూసారు కదా, ఉడికిపోయింది. ఒక నిమిషం పాటు పెడితే సరిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలాగ జ్యూసీగా ఉండాలన్నమాట, గట్టిగా అయిపోకూడదు. ఇలా పలచగా ఉండాలి, అలాగని మరీ పలచగా ఉండకుండా ఇలా సమానంగా ఉంటే మనకి bobbatlu చేసుకోవడానికి ఈజీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనిద్దాము. చూసారు కదా, చల్లారిపోయాక ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి చేత్తో దీన్ని కూడా బాగా ప్రెస్ చేసేసుకోవాలి, మెదుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా అవుతుంది ఇంకా బాగా. అవసరమైతే తడి చేసుకోవచ్చు మామూలుగా వాటర్ తోటి, అవసరం ఉండదండి, నెయ్యి వేసేసాను కాబట్టి సరిపోతుంది. కావాలంటే కనుక అలా కొంచెం తడి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసేసుకోవాలి. ముందుగా మనం అన్ని ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఇలా bobbatlu చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఈ పిండి కూడా బాగా ప్ర నానిపోయింది చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని కూడా మనం సమానంగా ఉండలు చేసుకోవాలి. గోధుమ పిండి అలాగే రవ్వ కూడా సమానంగా ఉండలు చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి ముందుగా మనం ఉండలు చేసుకున్నాం కదా, ఒకటి తీసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి మధ్యలో ఈ రవ్వ అనేది స్టఫ్ చేసుకోవాలన్నమాట. స్టఫింగ్లా పెట్టుకోవాలి, ఎక్కువే పెట్టాలన్నమాట. మరి చిన్న చిన్నవి పెడితే తీపి ఎక్కువగా అనిపించవు. ఎలా చూ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అస్సలు బయటికి ఏమీ రాదండి అసలు స్టఫింగు. చాలా ఈజీగా ఉంటాయి చేసుకోవడానికి. చపాతీలు అయితే చాలా స్మూత్గా వస్తాయన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది పిండి అయితే, అందుకని బాగా వస్తాయన్నమాట. మామూలుగా ఇలా నేను చూపిస్తున్న విధంగా చపాతీ చేసేసుకోవడమే. చపాతీ చేసేటప్పుడు కూడా ముందు ఫస్ట్ టైం ఇలా పైకి కిందకి నేను చూపిస్తున్న విధంగా చేయాలి. తర్వాత ఇలా రౌండ్గా చేసేటప్పుడు మనం చపాతీ చేసే విధానంలోనే బాగా పొంగుతాయి అనమాట అండి అవి bobbatlu అనేవి. నేను చూపిస్తున్నాను చూడండి, కర్రని ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా తిరగాలన్నమాట అండి ఆ చపాతీ మనం చేసేటప్పుడు. ఆ కర్రతోనే తిప్పుతూ ఉండాలన్నమాట. అలా చేస్తే చాలా సమానంగా ఈక్వల్గా మొత్తం స్టఫింగ్ అన్నది చపాతీకి ఈక్వల్గా పడుతుంది అనమాట లోపల. అలాగే పైన బాగా పొంగుతుంది అనమాట మనం చేసేటప్పుడు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పింది అయితే. చాలామందికి తెలియదు అనమాట, మామూలుగా చేసేస్తూ ఉంటారు, గట్టిగా వచ్చేస్తాయి అనమాట. అటువంటప్పుడు ఇలా నేను చెప్పినట్టుగా చేసి చూడండి ఒకసారి, చాలా బాగా వస్తాయి, మీకే అర్థమైపోతుంది. ఇలా చేస్తే చాలా బాగా పొంగుతాయి అనమాట అండి, పైకి పూరీలా వస్తాయి అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి వేడెక్కిన తర్వాత ముందు వేసేసుకుందాము. ఆయిల్ ముందేం వేయక్కర్లేదండి, ముందు ఒకసారి ఇలాగా ఈ చపా ఈ బొబ్బట్టు వేసేసి పైన ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా కింద భాగం కొంచెం వేడెక్కుతుంది అనమాట. ఇలా పైన వేసాక చూసారు కదా ఎలా పొంగిందో. ఇప్పుడు దీన్ని తిరగేసుకోవాలన్నమాట. పైన మళ్ళీ నెయ్యి వేసుకోవాలన్నమాట అండి. నేనైతే ఇందులో నెయ్యితోనే చేస్తున్నాను, మీకు ఇష్టమైతే ఆయిల్తో చేసుకోవచ్చు, లేదంటే నెయ్యితో చేసుకోవచ్చు. కంపల్సరీ నెయ్యి అయితే మాత్రం లాస్ట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. నేను అలా కాకుండా మొత్తం నెయ్యితోనే చేశాను అనమాట. bobbatlu టేస్ట్ బాగుంటాయి కదా నెయ్యి వేస్తే, అందుకని కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేస్తూ రెండు వైపులా కాల్చుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా పొంగుతూ వచ్చాయో.
ఎక్కువ తీపి వెర్రి తీపి కూడా ఉండవండి, ఇవి బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే ఎక్కువ ప్రసాదానికి నైవేద్యంగా ఎక్కువ బాబాగారికి ఇదే ఎక్కువ నైవేద్యం చేసి పెడుతూ ఉంటాను. మొన్న గురు పౌర్ణమి నాడు చేశానమాట, ఇలాగా చేసి నైవేద్యం పెట్టాను అనమాట. ఆ రోజు చేసిన రెసిపీయే ఈవేళ మీకు నేను అప్లోడ్ చేశాను అనమాట, మీకు షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట అండి. చూసారు కదా, ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని, చిన్న సైజు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకొకటి కూడా ఒకసారి చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ శనగపప్పు పూర్ణం కూడా ఇలాగే తయారు చేసుకుని ఈ గోధుమ పిండిలో పెట్టి చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. పురన్ పోలి అంటారు వాటిని, మహారాష్ట్రలో ఎక్కువ చేస్తూ ఉంటారు. నేను అక్కడే నేర్చుకున్నాను, రవ్వ పోలీలు కూడా అక్కడే తయారు చేయడం నేర్చుకున్నాను అనమాట. బాబాగారు సచ్చరిత పారాయణం చేసినప్పుడు అది అటువంటి టైముల్లో నేను ఎక్కువ ఇలా పురన్ పోలి కానీ రవ్వ పోలి కానీ చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాను. మంచి రుచిగా అయితే rava bobbatlu రెడీ అయిపోయాయి. ఎన్ని కావాలంటే అన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి, చాలా బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, తప్పకుండా మీకు నచ్చితే కనుక ఒకసారి ఇట్లా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు చేసి చూసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.